Hello everyone, welcome back to my channel. This is Lakshmi. రేపు కార్తీక పౌర్ణమి. సో మ్యాక్సిమం అందరూ అత్త వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటారు కాబట్టి సో నేను కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. So let's go. ప్రస్తుతానికైతే వంట చేశాను. అమ్మ చేసేటట్టు తోటకూర ఫ్రై చేశాను. ఆల్రెడీ ఒకటి మీకు దాంట్లో ఉంటుంది, నా దాంట్లో తోటకూర ఫ్రై అత్తయ్య టైప్లోది. ఈ రోజు చేసింది అమ్మ రెసిపీ అనమాట. సో ఆల్రెడీ ప్రీ షూట్ చేసి పెట్టాను, నెక్స్ట్ వస్తుంది. ప్రస్తుతానికైతే ప్యాకింగ్ మ్యాక్సిమం పూర్తి అయిపోయింది. అండ్ దాని తర్వాత ఎక్కువ పట్టుకెళ్ళట్లేదు అనమాట. సో ఒక 2 or 3 bags ఉంటాయి అంతే, అంతకుమించి ఎక్కువ ఉండవు. నేను ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్ళిపోతున్నా. మను వచ్చేసి నైట్ అదే 6కి బస్సులో వస్తాడు, స్కూల్ బస్సులో. అండ్ మా ఆయన నైట్కి వస్తాడు. ప్రస్తుతానికి అయితే నేను బయలుదేరుతున్నా. ప్రస్తుతానికి తినాలన్నమాట. క్యారెట్ కోసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అండ్ ముందు రెసిపీ చూసేయండి, ఆ తర్వాత వ్లాగ్లో కంటిన్యూ అయిపోండి. ప్రస్తుతానికైతే మళ్ళీ ప్రస్తుతం అన్ని లగేజీలు సర్దాను, వెళ్ళాలి. అండ్ దాని తర్వాత కొంచెం బట్టలు ఆరబెట్టి ఉన్నాయి, అవన్నీ ఆరబెట్టేసుకుని ఇంట్లోనే పెట్టేసి అప్పుడు let's go. ఈరోజు చూసుకుంటే అదే నేను వ్లాగ్ పెట్టి మ్యాక్సిమం 14 డేస్ అయినట్టుంది. ఇంకొక మొబైల్ ఎక్కడుంది, సమయానికి కనిపించదు. సో ఇంకొక మొబైల్లో చూపిస్తాను. నేను వ్లాగ్ పెట్టి 14 డేస్ అయింది. ఈరోజు 14th day. So maximum 14 days అయ్యిందనమాట. ఈరోజు 14th. కొంచెం కో ఇన్సిడెన్స్గా అనిపించింది. సో వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను, చాలా రోజులు అయినట్టుంది. మొన్ననే అమ్మ వాళ్ళ గృహప్రవేశం అయింది. వ్లాగ్స్ రావచ్చు, ట్రై చేస్తా రావడానికి, రప్పించడానికి. అంటే నేను తీయలేదు, ఫోటోగ్రాఫర్ దగ్గర ఏదన్నా తీసుకుని ఫుటేజ్ నా మొబైల్లో ఎడిటింగ్ చేయడానికి అయితే గనక నేను వ్లాగ్ని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే మనము వెళ్ళిపోదాము వ్లాగ్లోకి. And let's go, let's get into the video. ఇది చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. ముందుగా మనం తోటకూర ఉంటుంది కదా, అది ముందు బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 విజిల్ పెడితే సరిపోతుంది. మీకు కారం ఎక్కువైతే ఒక పచ్చిమిరకాయ లేదా ఒక 2-3 వేసుకోండి. నేనైతే నార్మల్గానే పెట్టేసా. సో ఒక విజిల్ పెట్టి మొత్తం నీళ్ళంతా డ్రైన్ చేసుకోవాలి. ఇలాగా పోపు పవచ్చుకోవాలన్నమాట. ఏం లేదు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు ఇవన్నీ వరుసగా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న తోటకూర ఉంది కదా, సో అది కొంచెం నీళ్ళు ఎక్కువ పిండేసి మనం దాంట్లో వేసి కలిపేస్తే సరిపోతుంది, ఇంకా అంతకు మించి అక్కర్లే. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత కనీసం ఒక 5 మినిట్స్ అయినా ఉండాలి. ఇప్పుడు నేను పిండుతున్నాను చూసారా, అలా పిండేసి వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. నీరు కంపల్సరీ వస్తుంది, మనం ఎంత పిండినా సరే కొంచెం నీరు వస్తుంది. సో నూనె పైకి తేలేంత వరకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. లాస్ట్ ఇంకా నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత కొంచెం నూనె పైకి తేలుతుంది. అప్పుడైతే మనం ఒక్కసారి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోతే ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే అమేజింగ్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఏదైనా పక్కన పులుసు కానీ లేకపోతే ఏదైనా సాంబార్ కానీ ఉంటే ఇంకా బాగుంటుంది. మీరు ఇక్కడ చూసుకుంటే లాస్ట్ వ్లాగ్ పెట్టి సో వెళ్ళిపోయింది. లాస్ట్ వ్లాగ్ 14th November అనమాట, కనిపిస్తుంది కదా. సో 14 అవర్స్ అయింది, 14 డేస్ 14 అవర్స్. ఈ రోజుకి నేను వ్లాగ్ పెట్టడానికి 15 డేస్ అవుతుంది అనుకుంటా ఆ టైంకి. అండ్ చూసుకోండి, 2 డేస్ నవంబర్ 14th, మొత్తం 14 డేస్ అయ్యింది నేను బ్లాగ్ పెట్టి. సో ప్రస్తుతానికైతే అలా జరుగుతుంది, కోఇన్సిడెన్స్ అనమాట. సో ప్రస్తుతానికైతే క్యారెట్ కీరా కోసుకుని తినాలి. రోజు కోయడానికి ట్రై చేస్తున్నా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, అంతకుముందు అవ్వదు కదా. సో ప్రస్తుతానికైతే ఒక 2 కర్రీస్ వండా, కొంచెం అన్నము అండ్ కీరా క్యారెట్. నేను బీట్రూట్ తినాను కాబట్టి నాకు ఇష్టమే, కానీ తినకూడదు అంటున్నారు. సో బీట్రూట్ తినాను కాబట్టి మా ఆయనకి బీట్రూట్. సో ఇవి 2 బౌల్స్, ఒకటి నాది ఒకటి మా ఆయనది. నాదేమో ఇది కీరా అండ్ క్యారెట్. ఇది బీట్రూట్ తక్కువ నా దాంట్లో. మా ఆయనకి కొంచెం చిన్న క్యారెట్, ఎందుకంటే కీరా బీట్రూట్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం చిన్న క్యారెట్ అండ్ కీరా బీట్రూట్ ఈ మూడు కామన్గా పెట్టుకుంటున్నాము. మార్నింగ్ టైంలోనేమో పపాయ, లేదా ఈవినింగ్ టైము మార్నింగ్ ఈవినింగ్ కూడా పపాయ కానీ జామకాయ కానీ ఇవి రెండిట్లో ఏదో ఒకటి. ఎక్కువ మీ ఇష్టం, కడుపు నిండా కూడా తినచ్చు ఇటువంటివి. యాపిల్, దానిమ్మ, బనానా ఇవన్నీ ఏం లేవన్నమాట మా డైట్లో ప్రస్తుతానికి. ఇవి ప్లస్ క్యారెట్, కీరా, బీట్రూటు, టమాటో, జాంకాయ, బొప్పాయి, అంతే, ఇంకేం లేవు. సో ప్రస్తుతానికి అయితే ఇవి తినాలి ఇప్పుడు. అండ్ లంచ్ కూడా చూపిస్తాను మీకు ఏం చేయాలి, ఏం తింటున్నాం అని చెప్పేసి. కొత్తగా స్టార్ట్ చేసాము కాబట్టి ఏదైనా కొంత యూజ్ ఉంటే కనుక నేను అన్ని మీ వివరంగా మీకు చెప్తాను. సో let's go, ప్రస్తుతానికైతే భోజనం చేద్దాం. ఈరోజు ఎందుకో నా ఫేస్ కొంచెం వెరైటీగా కనిపిస్తుంది, అంటే చెవులీలు వాళ్ళు అంటారా తెలీదు.
అదేంటి అలా పెట్టా?
స్టాండ్ కనబడలేదమ్మా.
స్టాండ్ ఇక్కడే ఉండేది కదా.
ఏమో మరి ఎక్కడ ఉందో కనబడలేదు.
అలా గట్టిగా వేస్తుంది బ్యాగ్.
ఎవరిని? నల్లోడినా?
ఏసీ.
గాలి బాగా ఎక్కువ ఉంది, ఆ బట్టలు ఆరనివ్వట్లేదు. ఇది నాది.
ఏ అదే?
బీట్రూట్ తక్కువ ఉంది ఇంకా దాంట్లో.
అటు రేపు వెళ్తాడా?
మనుగడ స్కూల్ కా? అది మీ ఇష్టం, పంపితే పంపండి, ఉంటే ఉంచండి. నేనైతే
అదిగో స్టాండ్.
అది కాదు, ఇలా కాళ్ళు ఉంటాయి కదా, మూడు కాళ్ళు.
అందుకే అందులో పెట్టు.
రేపు ఎందుకులే, శనివారం వెళ్తాడు స్కూల్.
ఎన్ని గంటలకు వస్తుంది బస్సు అడగాలి.
డ్రెస్ పెట్టేశారు. ఆయన ఫోన్ చేశాడు, దిగండి ప్రిన్సిపల్ సార్ని. ఆఫ్టర్ లంచ్ తర్వాత కొన్ని కొన్ని పనులన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకుని మధ్య మధ్యలో సో ఇంటికి మా అత్తగారి ఇంటికి వచ్చేటప్పటికి కనీసం 4 అయినట్టుంది. 4 or 4:15 ఆ మధ్యలో వచ్చేసా అనమాట. వచ్చిన తర్వాత ఇంట్లో రేపు పూజ కాబట్టి పూజకు సంబంధించిన అన్ని క్లీన్ చేసుకోవడము, రేపటికి కావాల్సినవి పిండి రెడీ చేసుకోవడం, ఇవన్నీ అవుతున్నాయి అనమాట. సో మ్యాక్సిమం నైటే కొద్దిగా రేపటికి కావాల్సినవన్నీ చేసేసుకున్నాము. ఇక్కడ దేవుడికి సంబంధించినవి, దేవుడి పటాలు అండ్ దేవుడికి సంబంధించిన ప్రమిదలు అవన్నీ ఉంటాయి కదా, పంచపాత్రి, మొత్తం ఇత్తడి సామాన్లన్నీ రాత్రే క్లీన్ చేసుకున్నాము, వెండి ఇత్తడి అన్నీ. అండ్ రేపటికి కావాల్సిన పెద్ద పెద్ద గిన్నెలు కూడా ముందు రోజే కడిగేసుకున్నాం అనమాట, కొంచెం టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి.
ఇక్కడ బొట్లు పెడుతుంటే గోల్డ్ కలర్ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది కదా, అది బాగా నచ్చింది, అందుకే మీకు చూపించాను అనమాట. అంతకుముందు లేదు అది, ఇప్పుడు ఎవరిచ్చారో నేను పెద్దగా అడగలే. సో ఇక్కడైతే మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తున్నాను, పూజ మందిరంతో సహా. కింద ఒక ర్యాక్ ఉంటుంది ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి. సో అవి అండ్ దాంతోపాటు దానిపైన కొంచెం ఖాళీ ఉంటుంది అనమాట, ఏమన్నా స్పేస్ ఉంటుంది పెట్టుకోవడానికి. సో ఇంకా మొత్తం అన్ని తీసేసి, కొంచెం బ్యాక్ సైడ్ ఎక్కువ డస్ట్ ఉంటుంది కాబట్టి అవన్నీ తీసేసి నీట్గా పేపర్ అది వేసేసి పైన మళ్ళీ వరుసగా ఎలా ఉన్నావో అలాగే సర్దేసా అనమాట. మ్యాక్స్ వాళ్ళకి ఏంటంటే ఎక్కడివి అక్కడే ఉంటాయి. నాదైతే ఒక చోట నుంచి ఇంకొక చోటకి అస్తమాను మారుస్తూ ఉంటాను నేను. సో వాళ్ళు అలా మార్చుకోరనమాట, ఎక్కడివి అక్కడే ఉంటాయి. ప్రస్తుతానికి అగ్గిపెట్టి అక్కడ ఉన్నదంటే అక్కడే ఉంటుంది. సో అందుకని ఎక్కడే తీసినవి మళ్ళీ అక్కడే పెట్టేసాను అనమాట. కొన్ని కొన్ని తెలియనివి ఒకసారి కాగితాలు ఏమన్నా ఉంటే అవన్నీ పక్క తీసేసి అన్నీ యాజ్ it ఈస్గా ఎక్కడ ఉన్నవి అక్కడే పెట్టేసా. అండ్ then next కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా చేసుకున్నా. సో ఇది మా అత్తగారి పూజా మందిరం అనమాట. దీని రెఫరెన్స్తోనే మా ఇంట్లో కూడా చేయించుకున్నా. కాకపోతే అప్పట్లో నార్మల్గా ఉండేది, ఇప్పుడు టేకు చెక్కతో కొంచెం అందంగా చేయించుకున్నాను. సో పూజా మందిరం ఏంటంటే ఎక్కువ బయటకి అన్నీ కనబడకుండా అన్నీ లోపలే ఉంటాయి కదా, తలుపేసేసుకోవచ్చు. 1 kg బెల్లం తురమడం is done. Chapati పిండి అండ్ కర్రీ is done.
మ్యాక్సిమం 8 అయ్యేటప్పటికి నా పనులు అన్నీ అయిపోయి మంచిగా నైట్ డ్రెస్ వేసేసుకుని శుభ్రంగా పడుకున్నాం. కానీ నిద్ర పట్టదు కదా, సో కాసేపు ఎడిటింగ్ చేసుకున్నా. ఒక మూడెన్నో రీల్స్ ఆల్రెడీ ప్రీ షూట్ పెట్టినవే ఎడిటింగ్ చేశాను అనమాట. కొంచెం బాగానే అనిపించింది. సో నైట్ 9 కాదు 8:30కే నా పనంతా ఫినిష్ అయిపోయింది. 9 ఆ టైంకి నేను రీల్స్ ఎడిట్ చేసుకుని 10కి మా హస్బెండ్ వస్తే ఫుల్గా ఫుడ్ పెట్టేసి నేను పడుకున్నాను అనమాట. సో that's the vlog మా అత్తగారి ఇంట్లో. సో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ డే కాకపోయినా తర్వాత డే అయినా కార్తీక పౌర్ణమి వ్లాగ్ వస్తుంది. డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.